నగర్ గ్రామస్తులకు తెలియజేయనది, అయ్యా మేము హనుమన్ల గుడి దారి పాత దారి కావాలంటున్నాం. కొందరు పెద్ద మనుషులేమో దారి లేదో అది దేశాయిది అంటున్నారు. దేశాయిది ఇంత గడ్డాము ఉంటుండే అటు మూలకు. ఇప్పుడు మారుతిగౌడ ఇల్లు ఉన్న మొక్కన మారుతన్నకు కూడా తెలుసు ఆ విషయం. ఆయన ఒక సర్పంచ్ చేసిండు, ఆయన కూడా చెప్పిండు మన గుడి దారి అని ఎంపీ వచ్చే రోజు. మరి ఇప్పుడు దారి కావాలంటున్నాం. అన్ని లక్షలు పెట్టి గుళ్ళు కట్టుకొని ఎవడు పోతే ఏ భక్తులు పోకపోతే ఎందుకు? నా పెళ్ళైన నుంచే మేము ఆడ పూజ చేస్తాం. అదే దేశాయి ఇంటికి వెళ్ళి నేను పీట తీసుకుపోతా, సత్యనారాయణ పీట, పూజ పీట తీసుకుపోయి అదే దారి వెంబడి పోయి పూజ చేసుకుని మళ్ళీ ఇంట్లో పీట పెట్టేస్తుంటుంది. ఒక మాజీ సర్పంచ్ ఏమో ఆడ కమాన్ కట్టించా, అందరికీ తెలిసిన విషయమే. మరి అది దారి కాదు అని కొందరు పెద్ద మనుషులు అంటుర్రు. ఇంకొందరు దేశాయిది పెంట పోకుండా ఉండొచ్చు, గడ్డేముండి ఉండొచ్చు, కాదంటలేము. ఇప్పుడు 4 ఇండ్లు కట్టే జాగా ఉన్నది. ఆ దారిలో స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు పెట్టిన చెట్లు ఉన్నాయి. దుర్గా నవరాత్రి వీడియోలు ఇవి. ఆ దుర్గాదేవి ఊరేగింపు జరుగుతుంది కదా, ఆ దుర్గా నవరాత్రి వీడియోలు ఇవి. ఈ వీడియోలల్లా ఆ దారి ఉన్నది. మరి ఇప్పుడన్నా కొందరు పెద్ద మనుషులకు కనువింపు అవుతుందేమో చేసుకోర్రి. లక్షలు లక్షలు గుళ్ళు పెట్టి ఏ భక్తుడు పోకపోతే ఎందుకు? స్కూల్ కాడికి కూడా అటే నడుస్తున్నాం, ఇటు మారుతున్నాం. పాత దారి కూడా ఇట్లా నడిచి ఇట్లా గుళ్ళకు మారుతాం. కొందరి స్వార్థం కోసము లేదు దాన్ని రూపుమాపుతామంటే ఇడిసబెట్టాం. ఏడికైనా పోతాం, ఏమన్నా చేస్తాము, ఆఖరి కోర్టుకైనా పోతాము. నన్ను మస్తు బెదిరించారు నా జాగా గుంజుకుంటామని. ఏం ఊడది, నాకు పట్ట అయిపోయింది ఆల్రెడీ, తెలుసుకోండి. అయితే ఈ సీడీలు గ్రూపులలో పెట్టేస్తాను. ఈ పెత్తనం మీరు నిలుపుకుంటాము అంటే హౌస్ నెంబర్ ఇచ్చినంత మాత్రాన ఓపెన్ జాగాకు హౌస్ నెంబర్ ఏ సెక్రటరీ ఇచ్చిండు, ఎప్పుడు ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండు, అది కూడా ఆరాధిస్తాం మేము. భయం పట్టము, ఏదో తాటాకు సప్పులకు భయం పట్టనికి ఏమన్నా పోరగాళ్ళమా? 50 సంవత్సరాల వయసుకు వచ్చినాం మేము, 49 సంవత్సరాలు ఎందుకు ఊరుకుంటాం? ఎవరా అబ్బాయి? అరే లింగా, గుడిదారి కాదా?
అవునవును,
హనుమల్ల గుడిదారా కాదా?
అవును, గుడిదారే.
కారా సీను?
గుడి దారి ఆల్రెడీ వీడియోలో ఉంది క్లియర్గా.
ఏ రోజన్నా దేశ ఇల్లు ఉన్నది ఆడ? డాంబర్ రోడ్ ఆ పక్క.
ఏ ఇల్లు లేదు, ఏం లేదు, ఏదో
ఏ రా రవి? దేశ ఇల్లు ఉన్నది అంటే చెప్పు.
పెట్ట ఏదో ఎప్పుడో మా తాతలు ఈతలు ఉన్నప్పుడు వేసుకుని ఉండొచ్చు, అవన్నీ
దేశ ఇల్లు ఉన్నట్టు సబ్ కలెక్టర్కు రాసి ఇచ్చిర్రట. సబ్ కలెక్టర్ గారు ఇట్లా పేపర్ చూపించిండు, మీ పెద్ద మనుషులు సంతకాలు పెట్టిర్రు దేశ ఇల్లు ఉన్నట్టు.
ఈ దారి మాత్రం అప్పటి నుంచి మేము మనం చూసిన నుంచి అదే దారి.
ఏ రోజు ఇల్లు లేదు సార్ అని చెప్పిన మేము ఒక నలుగురం పోయింటికి. మీరు కూడా ఒక 20-30 సంతకాలు పెట్టిర్రి, నేను స్వయంగా వచ్చి గ్రామ సభ ఏర్పాటు చేస్తున్నాడు సబ్ కలెక్టర్ గారు. మనం అడుగుతున్నాము, అదే దేశాయి జాగా అయితే దేశాయి తీసుకోండి. 70 ఏళ్ళ నుంచి ఉన్న దారి అయితే ఉండాలా అంటున్నాం మేము.
దారి ఏమంటున్నాం మరి. మరి మన తాతలు ఉన్నప్పటి నుంచి ఉన్నది, అయ్యలు ఉన్నప్పటి నుంచి ఉన్నది అది.
ఒక ట్రాక్టర్ పోయేంత దారి అయితే కావాలి, తప్పది 100కు 100%. మరి ఇక పెద్ద మనుషులు ఏం చేస్తున్నది? ఆఖరికి ఇక ఎమ్మెల్యేని కూడా కలుస్తాం ఒకసారి. ఇప్పుడు ఇక ఎమ్మెల్యే కూడా లెటర్ ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సారే ఆ దారికి చెట్లు నాటిండు.
ఆ చెట్లు ఉన్నాయి, నిలువెత్తు నిదర్శనం కనబడుతున్నాయి. కాబట్టి మాకు గుడిదారి కావాల్సిందే. వాస్తు పేరు చెప్పి ఒక సందు పెట్టుకొని మీరు ఎట్లా నడుస్తున్నాయా మరి? వాస్తు బాగాలేనప్పుడు మీరు కూడా నడద్దు కదా, ఎవరు నడద్దు కదా. ఆ సందు ఎందుకు పెట్టిర్రు? ఉన్నాయి, ఆ దారి ఎట్లుండే, రాళ్ళు రప్పలు బొందలు అన్నీ ఉన్నాయి ఈ వీడియోలో. గ్రూప్లో పెట్టేయమంటే పెట్టేస్తాం, దీన్ని ఫోన్లో వేసుకొని గ్రూప్లో పెట్టేస్తాం. కానీ గుడిదారి కావాలా, పెద్ద మనుషులు పెద్ద మనిషి చేసుకొని గుడిదారికి పునర్జీవనం పోయాలని మా యొక్క విన్నపం. అయ్యా గ్రామస్తులారా, అందరు ఆలోచించుర్రి. వెనకట్లకు సామెతలు చెప్తుర్రి పెద్ద మనుషులు, ఏమని గుడిని గుడిలో లింగాన్ని మింగేస్తుండ్రా వీళ్ళు అంటుర్రి. అది నిజమేనేమో, ఇప్పుడు ఇది చూస్తే మాకు అర్థమవుతుంది. 101 సంవత్సరం నిన్న సీతమ్మ ఉన్నది, ఆమె గుడి చరిత్ర చెప్తుంది మొత్తం. ఆమె కూడా బయటకు వస్తుంది, ఆమె కూడా చెప్తుంది. సబ్ కలెక్టర్ స్వయంగా ఊళ్ళోకి వస్తున్నాడు, అప్పటిదాకా తెచ్చుకోకూర్రి. మా రిక్వెస్ట్, పెద్ద మనుషులు పెద్ద మనిషి స్థానం నిలబెట్టుకోరు.
బరోబర్.
అయ్యా ఏమన్నా తప్పులు మాట్లాడు.
ఆ.